ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ నృసింహ నఖస్తుతి, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. పాంత్వస్మాన్ పురుహూత వైరి బలవన్ మాతంగ మాద్యద్ఘటాకుంభోచ్చాద్రి విపాటనాధికపటు ప్రత్యేక వజ్రాయితాః శ్రీమత్కంఠీరవాస్య ప్రతతసునఖరా దారితారాతిదూర ప్రధ్వస్తధ్వాంతశాంత ప్రవితత మనసా భావితా భూరిభాగైః. అనగా క్రూరమైన సింహం ఏనుగుల గుంపుపై దాడి చేసి దాని గోళ్లతో వాని తలలను చీల్చినట్లుగా, ఇంద్రుని యొక్క వజ్రాయుధం పర్వతాలను చీల్చినట్లుగా మదమెక్కిన ఏనుగుల వంటి అసురులను నీ గోళ్లతో చీల్చివేయుము. శ్రీలక్ష్మీ నారసింహుడు సర్వదా వ్యాపించి తన ఒక్క గోరుతో మనలో ఉన్న అజ్ఞానమనే చీకటిని పారద్రోలి మనసుకు శాంతిని కలిగించును. స్వామి, దయతో మీ అత్యంత శక్తివంతమైన గోళ్లతో మమ్ము రక్షించుము. లక్ష్మీకాంత సమంతతోపి కలయన్ నైవేసితుస్తే సమం పశ్యామ్యుత్తమవస్తు దూరతరతోపాస్తం రసోయోష్టమః. యద్రోషోత్కర దక్ష నేత్రకుటిల ప్రాంతోత్థితాగ్నిస్ఫురత్ ఖద్యోతోపమ విస్ఫులింగభసితా బ్రహ్మేశ శక్రోత్కరాః. అనగా లక్ష్మీదేవిని భార్యగా కలిగిన దేవా, కరుణను కురిపించడంలో నీకు సాటివారు లేరు. నీవు నాకు అష్టమరసం వలె తెలియవచ్చుచున్నావు. కోపంగా మండుతున్న నీ కన్నులు కొంచెం తెరుచుకున్నా అది మిణుగురులో ఉన్న చిన్న నిప్పురవ్వల వలె అగ్నిని కురిపించును. అది చూసేందుకు ప్రకాశించే సూర్యుని వలె ఉండును. ఈ ప్రకాశం బ్రహ్మ, శివుడు మరియు దేవేంద్రుని కూడా దహించివేయు సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ శక్తివంతమైన నరసింహ నఖస్తుతిని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా రక్షణ కల్పించబడును, దుష్ప్రభావాలు తొలగిపోవును. అత్యంత భక్తితో జపించిన వారికి అన్ని కోరికలు నెరవేరును. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయై నమః.